హలో అందరికీ. ప్రతి ఆడపిల్లకి ప్రతి ఇంట్లోని ఒకప్పుడు ముగ్గులేసుకోవడం, జడలేసుకోవడం, ఇలా ఇంటి పనులు అన్నీ వచ్చేవి. ఇప్పుడు జడలేసుకోవడం మానేసాము, అలాగే ఇంటి ముందు ముగ్గులేసుకోవడం కూడా మానేసాము. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మోకాలు నొప్పులు, నడుము నొప్పులు, ఒకటి కాదు ఇంట్లో పని మనుషులు ఎక్కువైపోయారు, వాళ్ళ డిమాండ్స్ ఎక్కువైపోయాయి, అలాగే జనాలకి జబ్బులు కూడా ఎక్కువైపోయాయి, ముగ్గులు తక్కువైపోయాయి అన్నమాట. కానీ మా ఓనర్ మాత్రం మాకు ఖచ్చితంగా ముగ్గుండాలి అని చెప్పడంతో పని మనిషిని పెట్టుకోవడానికి ట్రై చేసాం. కానీ అవి చేతబడి ముగ్గులా లేకపోతే దయ్యం ముగ్గులా అసలు ఏమీ అర్థం కాక, వద్దులే అమ్మా దానికి బదులు మేమేదో పెయింట్తో ట్రై చేసుకుంటామని చెప్పి పెయింటర్స్ని ట్రై చేసాం. ఆ పెయింటర్స్ కూడా మాకు సరిగ్గా దొరకలేదు. సో వాళ్ళు వా ఎవరి డిమాండ్స్ వాళ్ళవన్నమాట. ఆస్తులన్నీ అడిగేస్తే ఎక్కడి నుంచి తెచ్చిస్తామండి లేని ఆస్తులు, కనీసం పక్కన వాళ్ళు ఆ పొరుగింటి వాళ్ళు అమ్మేద్దామంటే అవి మనకు కుదరని పని, ఏం చేస్తాం లేనప్పుడు. సరే ఇంకా బాగా నా బుర్రకి పదును పెట్టి ఈ షో ఆ షో అని చెప్పి అన్నీ వెతికితే మీషోలోని ఈ స్టిక్కర్స్ నాకు దొరికాయి అన్నమాట. సో దొరికిన స్టిక్కర్స్ని ఎలా వాడాలా అని చెప్పేసి ఈ రకంగా నేను వాడేసాను. ఇవి వచ్చేసి వాల్ పెయింటింగ్కి యూస్ చేసే స్టిక్కర్స్, కానీ దీన్ని నేను నేల పెయింటింగ్కి యూస్ చేశాను అనమాట. మొత్తానికైతే ఇంటి ముందు ముగ్గు కోసం బుర్ర పీక్కొని ఈ రకంగా మొత్తానికి దీన్ని ముగించామన్నమాట. యాక్చువల్గా దీన్ని చాలామందికి ఇది ఉపయోగపడుతుంది, చాలామందికి ముగ్గులు రావు. కానీ ముగ్గులు చా ఏమంటారు స్టిక్కర్స్ దొరుకుతాయి కానీ అవి కొద్ది రోజులకి పోతాయి. కొద్ది రోజులైనా సరే ముగ్గులు ఉండాలి అంటే ఇలా ట్రై చేసుకుంటే నాకైతే బెటర్ అనిపించింది. రోడ్డు మీద వేసిన ముగ్గు ఏదైనా సరే అది ఉండదు, ఖచ్చితంగా వెహికల్స్ తిరగడం వల్ల ఖచ్చితంగా పోతుంది. అట్లీస్ట్ మనం ఇంటికి కొంచెం లోపల అంటే మెట్ల దగ్గర వేసిన పెయింట్స్ అయితే మాత్రం కొంచెం ఉంటాయన్నమాట. బట్ రోడ్ మీద ఏదైతే మనకి వెహికల్స్ బాగా తిరుగుతాయో ఆ అక్కడ వేస్తే మాత్రం ఖచ్చితంగా పోతుంది. అది ఎక్కువ రోజులైతే ఉండదు, mostly one month two months ఉండడమే చాలా ఎక్కువ అనమాట. ఇకపోతే ఈ స్టెన్సిల్స్ నాకు మీషోలో ఒక్కొక్కటి టూ హండ్రెడ్ రూపీస్ పడింది. సో అలాగా నేను రెండు షీట్స్ తెప్పించా, నాకు ఫోర్ హండ్రెడ్ అయింది. అండ్ అలాగే పెయింట్ డబ్బాలు టూ హండ్రెడ్ ఎంఎల్ డబ్బాలు తెప్పించాను. హండ్రెడ్ ఎంఎల్ డబ్బాలు నాకు సరిపోయాయి అన్నమాట. సో ఇది కదిలిపోకుండా ప్లాస్టర్స్ వేసి దాన్ని నేను చూసారా ఎలా పావుతున్నానో, అయినప్పటికీ మెట్ల మీద పెయింటింగ్స్ చాలా నీట్గా వచ్చాయి. రోడ్డు మీద మాత్రం కదిలిపోయాయి, ఎందుకంటే ఎంత తుడిచినా సరే ఇసుక ఉండడం వల్ల కొంచెం ఆ ప్లాస్టర్ అంటుకోవడం సరిగ్గా అంటుకోలేదు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. నాకైతే చాలా బాగా సింపుల్గా నచ్చిందనమాట, బాగుంది, బెస్ట్ ఐడియా అనిపించింది. చాలామందికి యూజ్ అవుతుంది ఇలాగ స్టెన్సిల్స్ తోటి పెయింటింగ్ చేసేసుకుంటే త్వరగా అయిపోతుంది, నీట్గా వస్తుంది.
శ్రమ అనిపించదు. ఒకవేళ పెయింటర్స్ని పెట్టుకుంటే వాళ్ళు చాలా డబ్బులు అడుగుతారు. అలా కాకుండా ఇలా గనక మనం స్టెన్సిల్స్, ఇదంతా నాకు థౌజండ్ రూపీస్లో అయిపోయిందండి. పెయింట్ డబ్బాలు, బ్రష్లు, యాక్చువల్గా ఒకేసారి చేసుంటే ఇంకా తక్కువగా అయ్యి ఉండేది నాకు. నేను రెండు మూడు సార్లు చేయడం వల్ల బ్రష్లు పాడైపోతాయి అన్నమాట. ఆ బ్రష్లు ఇంకా పనికిరావు. యాక్చువల్గా వాల్కి వేసేది ఆ పెయింట్ అనేది దాంట్లో అది ఆయిల్ పెయింట్ కాదు, ఇది ఆయిల్ పెయింట్ అన్నమాట. సమ్వాట్ మనం ఇంటికి దా దారబంధాలకి వాటికి వేస్తాం కదా ఆ పెయింట్. సో నేను ఇది వేయడానికి చాలా కష్టపడ్డాను, ఎందుకంటే నాకు అసలు దీని మీద నాలెడ్జ్ లేదు, ఏం లేదు. బట్ ఐడియా అయితే ఓన్గా చేసుకోవాలి అనే థాట్ తోటి నేను మొద మొదలుపెట్టాను అనమాట. సో కొంచెం వేసేటప్పుడు కదిలిపోకుండా ఎవరైనా చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. అండ్ మనం దాన్ని ఓ అని రుద్దేయకూడదు. బేసిక్గానే బ్యాక్ బోన్ ప్రాబ్లం వల్ల ముగ్గే ముగ్గు వేయలేక ఈ ఇది ఇది చేయడం జరిగింది. అండ్ ఇది వేసేటప్పుడు నేను కుర్చీలో కూర్చొని ఇలా రుద్దడం స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం వంగొని చేయలేకపోవడం అది కొంచెం ఇబ్బంది అయింది. ఇకపోతే మా హస్బెండ్ హెల్ప్ చేశారు పట్టుకొని. ఇవి దాచిపెట్టుకుంటే మళ్ళీ రీయూజ్ కూడా చేసుకోవచ్చు అండి. ఆయన కూడా వేయడానికి ట్రై చేశారు, బట్ ఆయనేమో <laughs> ఏదో ఆయింట్మెంట్ రాస్తున్నట్టుగా దాన్ని రాశారు, బట్ అది అసలు అవ్వలేదన్నమాట. నేను వేయలేకపోతున్నానని చెప్పేసి ఆయన ట్రై చేశారు, బట్ కుదరలేదు ఆయనకు కూడా. కొంచెం ఇద్దరం మొత్తానికైతే తిప్పలు పడి అటు ఇటు చేసి వేసాం, కానీ అదంతా పర్ఫెక్ట్గా రాలేదు. కొంచెం కదలకుండా చూసుకోవాలి, మెయిన్ థింగ్ అదే. కదిలిపోయింది అంటే మొత్తం ముగ్గంతా పాడైపోతుంది అనమాట. ఇది పెద్ద సైన్స్ ఏం కాదండి, మనకి చాలా ఈజీ. చిన్నప్పుడు కార్బన్ పేపర్లు పెట్టుకొని మనం బొమ్మలు అచ్చులు దింపుకునే వాళ్ళం కదా, అలాగే. బట్ కొంచెం కేర్ఫుల్గా ఉంటే డిజైన్ అనేది నీట్గా వస్తుంది. నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, ముగ్గులు వేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా బెస్ట్ అండి. ఎవరెవరినో పట్టుకొని అడిగి డిజైన్స్ కోసం చాలామందికి రావు. కొంతమంది ముగ్గులు పెట్టి వాళ్ళు పెయింట్స్ తోటి ముగ్గులు ఇంటి ముందు వేసేసుకుంటారు. కొంచెం డైలీ వేసుకోలేము, కొంచెం టైం సరిపోవట్లేదు అనుకున్న వాళ్ళు. అండ్ ఇలాగా అస్సలు రాని వాళ్ళకి అయితే మాత్రం నేను ఇచ్చే సజెషన్, చాలా నీట్గా స్టిక్కర్స్ కొంచెం ఎక్కువ పెట్టుకొని కదలకుండా కొంచెం ఇద్దరు హెల్ప్ తీసుకొని అప్పుడు పెయింట్ వేసేసుకున్నాం అనుకోండి, అది పర్మనెంట్గా ఉంటుంది. కొంచెం రోడ్డు మీద అయితే మాత్రం ఉండవు, ఇది రోడ్డు మీదదే. సో అందుకని చెప్పేసి అసలు కొంచెం ఎక్కువ రోజులు ఉండలేదు, కానీ ఇంట్లో వేసుకున్నవైతే మాత్రం బాగానే ఉన్నాయండి. అండ్ ముగ్గు అనేది చాలా పెద్ద సమస్య ఇండివిజువల్ హౌసెస్కి.
ఆహ్, ఖచ్చితంగా వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆహ్, కొంతమందికి సెంటిమెంట్స్ ఉంటాయి. ఆహ్, ఇక్కడ ఏం ఇక్కడ ఏం జరిగిందంటే అక్కడ ఎక్కువ పెయింట్ ఏసి రుద్దడం వల్ల ఎక్స్‌ట్రా పడిపోయిందనమాట. ఆహ్, కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. అండ్ కదిలిపోయింది. కదిలిపోవడం వల్లే అక్కడ అలాగా ఎక్స్‌ట్రా పెయింట్ పడిపోయిందనమాట. ఆహ్, అండ్ నెక్స్ట్ ఇంకొక దగ్గర ట్రై చేసాము. అక్కడ కూడా అలాగే అయిపోయింది. ఆహ్, ఆహ్, ఈ స్టిక్కర్స్ అనేవి చిన్నవి కూడా దొరుకుతాయండి. బార్డర్స్ దొరుకుతాయి. మీషోలో అయితే మీషో ప్లాట్‌ఫామ్ అనేది ఆహ్, నాకైతే చాలా ఆహ్, లో బడ్జెట్, ఫ్రెండ్లీ బడ్జెట్. అసలు ప్రతి ఒక్కళ్ళు అందులో షాపింగ్ చేయొచ్చు. చిన్న చిన్న చ- పెద్ద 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 వాళ్ళకి అది పనికిరాదు కానీ, బ్రాండ్స్ అవి ఉండవు కానీ, నార్మల్ మధ్యతరగతి వాళ్ళందరూ కూడా అందులోని షాపింగ్ చేసుకోవచ్చు. అన్నీ ఈజీగా దొరుకుతాయి. సో, ఆహ్, వేయడానికి ఇబ్బంది పడ్డానండి నేను కొంచెం. ఎందుకంటే ఆల్రెడీ ఆహ్, కింద కూర్చొని ఇది కూడా అలాగే అయిపోయిందనమాట మొత్తానికి. సో, అవుట్‌పుట్ అనేది ఆహ్, కొంచెం నీట్‌గా రావాలంటే అది అసలు కదలకూడదు. కదిలిపోవడం వల్లే అలాగా అయిపోయిందనమాట. ఇంకా ఇదైతే కొంచెం నీట్‌గా వచ్చిందండి. ఆహ్, ఇండివిజువల్ హౌసెస్‌కి కొంచెం ఆహ్, ముగ్గులు లేకపోయినా ఆహ్, ఇండివిజువల్ హౌస్‌కి చాలా మెయింటెనెన్స్ ఎక్కువండి. సో, దోమలు చూసారా నన్ను చావగొట్టేస్తున్నాయి అనమాట. దోమలు విపరీతమైన దోమలు. పగలు వేద్దామంటే జనాలు తిరుగుతారు. రాత్రి ఇంకా మేము మొదలుపెట్టాక తెల్లవారికి ఆరిపోతుందిలే అనుకొని ఆహ్, స్టార్ట్ చేసాము. విపరీతంగా దోమలు కుట్టేశాయి. ఇంకా ఏమో అసలు ఏం ప్రాబ్లమ్స్, ఏం జ్వరాలు వస్తాయా అనిపించింది. ఎందుకంటే అసలుకే వర్షాకాలం, ఆహ్, అంత దోమలు కుట్టేసాయి అనమాట. బట్ ఫైనల్‌గా కొంచెం సాటిస్ఫాక్షన్ అయ్యాను. కొన్ని బాగా వచ్చాయి. అండ్ నేను నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ తోటి నేనేం చెప్తున్నానంటే, ఇట్లాగ చెయ్యాలి అనుకునేటప్పుడు అన్నీ ప్రిపేర్ చేసుకొని దగ్గర పెట్టుకోండి. నాకు ఆ బ్రష్ ముంచడానికి ఆహ్, ప్లేట్ ఏం దొరకలేదు. థర్మాకోల్ షీట్, ఎందుకంటే అప్పటికప్పుడు ఏం ప్లాన్ చేసుకోలేదు. సో, ఆహ్, ఫైనల్‌గా నేను ఆహ్, మొత్తానికి ఎలాగోలా వేసేసాం. కానీ మీరు మీరు వేసుకోవాలనుకునేటప్పుడు ఇట్లాగా ప్లాన్ చేసుకోండి. ఈజీగా అయిపోతది. ఎక్కువ టైం కూడా పట్టదు. అట్లాగా పెయింట్ అట్లానే చేయాలి. పైనుంచి కిందకే రాయాలన్నమాట. మనం కింద నుంచి మనం పైకి అన్నాం అనుకోండి, ఈ ఏదైతే మనం ఫోర్స్‌గా పైకి ఇట్లా అంటే అది కదిలిపోతుందన్నమాట. కదిలిపోయి ముగ్గు పాడైపోతుంది. సో, పైనుంచి ఇట్లా కిందకి రాయడమే చాలా బెటర్. మధ్యలో దోమలు చూసారా అసలు విపరీతంగా కుట్టేస్తున్నాయి అన్నమాట. సో, ఇట్లాగ పైనుంచి ఇట్లా మొత్తానికి అవుట్పుట్ అయితే అంత నీట్గా వచ్చింది. చాలా బాగా అనిపించింది నాకైతే నేల మీద ఈ డిజైన్. ఈ డిజైన్ చాలామంది యూట్యూబ్లో కూడా చేశారు అండ్ వాల్స్ మీద కూడా చాలామంది ఇంట్లో చేపించుకున్నారు. మాకు ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందనమాట. ఓకే, ఫైనల్గా హమ్మయ్య హమ్మయ్య ఏదో ముగ్గు అయితే వేసాను రా దేవుడా అని అనిపించింది. చాలా నీట్గా వచ్చింది. కొంచెం ప్రాబ్లం అయినా ఫైనల్ అవుట్పుట్ దూరం నుంచి చూస్తే ఓకే వీళ్ళ ఇంటి ముందు ముగ్గు ఉంది అని అనిపించింది అనమాట. కొంతమందికి ఎందుకో అండి ఆ ఇంటి ముందు ముగ్గులు ఉండాలి, ముగ్గు ఉండాలి కరెక్టే, కానీ హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు చేయలేరు అని చెప్పి కూడా అర్థం చేసుకోవాలి. ఇక పని మనుషుల్ని పెట్టుకొని ఈ ఇప్పుడున్న బడ్జెట్లో మెయింటైన్ చేయాలి, పని మనుషుల్ని మెయింటైన్ చేయాలి, ఇంటి పనులకి పని మనుషుల్ని పెట్టుకొని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అసలు. సో నేనైతే ఇలా ఆలోచించి ఇలా పెట్టుకున్నాను. అండ్ ఇంటి లోపల ఇట్లాగ కిందన డార్క్ కలర్ పెయింట్ వేసేసి బ్రౌన్ కలర్ తీసుకున్నాను. అండ్ దానికి వచ్చిన చిన్న ముగ్గుది వచ్చేసి కట్ చేసేసి పెద్దది మధ్యలో వేసి ఇంకా దాని చుట్టూ చిన్న చిన్నవి ఇట్లా వేసుకున్నాను అనమాట. ఇదైతే బాగా నీట్గా వచ్చింది. ఎందుకంటే కొంచెం ఒక చిన్నది అటు ఇటు అయ్యింది కానీ మొత్తానికి అయితే అవుట్పుట్ బాగా వచ్చింది. యాక్చువల్గా రౌండ్ది వేద్దామని ట్రై చేసాము, అది రెండు మూడు సార్లు వేసినా కూడా సరిగ్గా రాలేదు. కదిలిపోవడమే మెయిన్ రీజన్ అండి, అది కదిలిపోయి నీట్గా రాలేదనమాట. బ్రష్ కూడా ఇష్యూ ఉన్నది.
సజెషన్ ఏంటంటే మీరు మొత్తం ఒకేసారి ప్లాన్ చేసుకుని బ్రష్ని నీట్గా పెట్టుకుంటే నీట్గా వస్తుంది. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ మాత్రం కంపల్సరీగా చేసుకోండి.